హాయ్ అండి, ఏంటక్క రస్కుల ప్యాకెట్ పట్టుకొని వచ్చేసామనుకుంటున్నారా? రస్కులతో ఏదైనా రెసిపీ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అదేంటక్క నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి, రస్కులతో రెసిపీ ఏంటి అని అనుకుంటున్నారా? నిజమేనండి, ఏం చేయమంటారు చెప్పండి. మా ఆయన్ని 10 రూపాయలు పెట్టి ఒక రస్క్ ప్యాకెట్ తీసుకురమ్మంటే కేజీ ప్యాకెట్ తీసుకొచ్చాడు.
మా ఆయనకి నా మీద ప్రేమ ఎక్కువైపోయి
కేజీ ప్యాకెట్ తీసుకొచ్చాడో లేకపోతే ఇంకెప్పుడు నేను అడగకూడదని అంత పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చాడో తెలియదు, కానీ దీన్ని ఏం చేయాలో మాత్రం నాకు అసలు అర్థం కావట్లేదు. మీకే ఏదైనా తెలిస్తే సొల్యూషన్ చెప్పండి.
ఏ
ఏదో బాలింతో కదా పాలల్లో అద్దుకొని తింటే బాబుకు పాలకి ఇబ్బంది లేకుండా ఉంటుందని తెచ్చాడు అనుకో, దాన్ని నువ్వు ఇంత రాద్దంతం చేసి వీడియో తీసి మరీ పెట్టాలని అనుకుంటున్నారా? అసలు ఏం జరిగిందంటే మా బావేమో కేజీ ప్యాకెట్ తీసుకొచ్చాడు, బానే ఉంది.
రస్కుల ప్యాకెట్ తీసుకొచ్చిన
దాని తర్వాత నాకు కొంచెం పనుంది, నేను బయట దాకా వెళ్ళేసి వస్తాను, నువ్వు కిందికి దారం వదులు, దారానికి కట్టేస్తాను, పైకి లాగేసుకో అని చెప్పాడనమాట. సరే అని నేను బాల్కనీలోకి వెళ్ళి దారం కిందికి వేశాను. ఈ లోపు మా చిన్నోడు ఏడుస్తూ ఉన్నాడు. సరే నువ్వు కట్టు, నేను వచ్చి తీసుకుంటాను అనేసి అయితే చెప్పాను.
రస్కుల ప్యాకెట్
దారానికి కట్టేసిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు అనమాట. దారానికి అయితే కట్టేశాను, నువ్వు పైకి తీసేసుకో అనేసి. సరే అని మా బాబుని బెడ్ మీద పడుకోబెట్టేసి నేను బాల్కనీలోకి వెళ్ళి దారాన్ని అయితే తీస్తూ ఉన్నాను. ఈ లోపు మా బాబు సడన్ గా ఏడ్చాడు.
మా బాబు
ఎక్కువగా ఏడుస్తుండడం వల్ల నేను దారం సగం లాగి మళ్ళీ కిందికి వదిలేశాను అనమాట. మర్చిపోయి అది నేలకు తాకి మొత్తం పగిలిపోయింది రస్కుల ప్యాకెట్ అంతా. ఇంకా మా ఆయన చూసుకొని నన్ను వేసుకున్నాడు, సరిగా లాగే తెలియదా అనేసి. ఏంటో నాకు ఆ మూమెంట్ లో ఏం అర్థం కాలేదనమాట. పిల్లాడు ఏడుస్తుంటే నాకు ఏది ముఖ్యమో అర్థం కాలేదు. ఇంకా బాబుని వచ్చి సడన్ గా తీసుకొని పైకెత్తుకున్నాను. అప్పుడు వాడేమో ఏడుపు ఆపేశాడు. రస్కులు మాత్రం మొత్తం తునాతునకలు అయిపోయాయి అనమాట. వీటిని పాలల్లో అద్దుకొని తినడానికి కూడా పనికి రాకుండా అయిపోయాయి.
10 రూపాయలు
పెట్టి ఒక ప్యాకెట్ తీసుకొచ్చుంటే సరిపోయేది కదా, కేజీ ప్యాకెట్ ఎందుకు తీసుకొచ్చావని నేను మా బావని అడిగితే, నువ్వు వయ్యారంగా దారం లాగడం కింద పడేసి వాటిని తునాతునకలు చేసేసి నా మీద అరుస్తున్నావా, ఏదో 4 రోజులు తింటావు కదా అనేసి అయితే తీసుకొచ్చాను, దాన్ని నువ్వు ఇలా తునాతునకలు చేస్తావని నాకేం తెలుసు అనేసి అయితే నన్నే అరుస్తున్నాడు అనమాట. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో మీరే చెప్పండి. వీడియో నచ్చితే.